శ్రీకాకుళం జిల్లా పలాస టీడీపీ కార్యాలయంలో గురువారం టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌతు శిరీష జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. పలాస నియోజకవర్గ పరిధిలోని టీడీపీ క్యాడర్, జన సైనికులు, బీజేపీ నేతలు ఆమెకు శుభాకాంక్షలు తెలిపేందుకు విచ్చేశారు. మరోవైపు జూన్ నాలుగవ తేదీన ఓట్ల లెక్కింపులో అత్యధిక మెజారిటీతో గౌతు శిరీష విజయం సాధించి తీరుతుందని క్యాడర్ అంతా ధీమా వ్యక్తం చేస్తూ మిఠాయిలు పంచుకున్నారు.
అరరర జై జై శిరీషక్క అంటూ జయ భేరీ మ్రోగెనో రణభేరీ మ్రోగెనో, జయ భేరీ మ్రోగెనో రణభేరీ మ్రోగెనో. జయ హో శిరీషక్క అంటూ జైత్రయాత్ర సాగెనో జనహోరై కదిలెనో, జైత్రయాత్ర సాగెనో జనహోరై కదిలెనో. డప్పుల మోతల్లోన నడిసొచ్చే జన సైన్యం పసుపు దండు దండయాత్ర గెలుపుకు సైరను మోతగా. జై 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 అరరర జై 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 శిరీషక్క అంటూ జయ భేరీ మ్రోగెనో రణభేరీ మ్రోగెనో, జయ భేరీ మ్రోగెనో రణభేరీ మ్రోగెనో. అరగౌతు లచ్చన్న ఇంట మెరిసిన సింధూరమై విరిసిన మందారమై, మెరిసిన సింధూరమై విరిసిన మందారమై. మన పలాస ప్రజల కొరకు నడిచెను మన ధైర్యమై సిక్కోలు శివంగి అయి, నడిచెను మన ధైర్యమై సిక్కోలు శివ.